ఫార్మసిస్ట్ అంటారమ్మా.
ఒక్క నిమిషం, ఇవాళ రాని. రవీందర్ని కూడా రమ్మన్నాను. ఎట్లా ఇష్యూ చేస్తున్నారు స్టాక్?
సార్, సబ్ సెంటర్ వైజ్గా మనం ఇష్యూ చేసినవి రాసేసాం సార్. ఇవాళ అయితే సబ్మిట్ ఇవాళ ఇట్లా వస్తుంది సార్ మన దగ్గర. ఎవ్రీ మంత్ ఇట్లా వస్తుంది సార్. ఎన్సిడి అలాగా మనకు
ఇవేంది అడిషనల్గా ప్లస్ అని పెట్టారు?
అది సిపిఎం వాళ్ళు అడిగి ఉన్నారు సార్. సో సార్ పర్మిషన్ తీసుకొని మళ్ళీ
అమ్లోడిపిన్ ఎంత ఉంది ఇప్పుడు? Telma Amlo combination stock.
Last month
Before last month entry చూపించాను. నువ్వు నువ్వే వచ్చారు, పాత ఏమైనా ఎంట్రీ చేసావు? ఖాళీ ఉంటాయి చేయలేదా?
Vaccine I L R తీసుకున్నాం.
That's your part of job కదమ్మా.
అవి Wednesday, సాటర్డే.
ఇది మళ్ళీ ఓపీ పెట్టడం, మళ్ళీ ఇండెంట్స్ ఇవ్వడం, మళ్ళీ అవి అప్డేట్ చేయడం.
ఏప్రిల్ నుండి ఏమైనా ఇవి అన్నీ ఓపీ ఇష్యూడ్ అని పెట్టారు క్లోట్రిమజోల్.
సార్, నేను స్టాక్
ఏప్రిల్ నుండి మిగతా ఎటుపోయిన నీళ్ళు ఎందుకు ఇండెంట్ పెట్టలేదు?
పెట్టినాను సార్, కానీ నెక్స్ట్ మంత్ వచ్చింది
ఏప్రిల్లో వచ్చినాయి, ఇప్పటివరకు ఎందుకు ఎంట్రీ చేయలేదు మీరు? నాలుగు నెలల నుండి మందులు ఎక్కడ ఎంట్రీ చేయకుండా ఏం చేస్తున్నారు మీరు?
సార్. ఇక్కడ అక్కడ అన్నీ చూసుకున్నా సార్, కొంచెం డిలే అవుతుంది సార్.
అదమ్మా, ఇక్కడ అక్కడైనా కూడా మీ బేసిక్ డ్యూటీ ఏంది? నాలుగు నెలల నుండి ఇప్పుడు ఎన్ని మందులు వచ్చి ఉంటాయి?
అవును సార్.
పేదోళ్ళకు వచ్చిన మందులు లేకుండా ఉంటే ఎట్లా?
ఏది మిస్ చేయలేదు సార్, కానీ మేము కానీ రిజిస్టర్లో ఎంట్రీ చేయలేదు.
మరి ఎట్లా తెలుస్తుంది ఇప్పుడు? కరెక్టే. ఇప్పుడు మీరు నాలుగు నెలల కింద నుండి వచ్చిన స్టాకు రిసిప్ట్ ఉంది, మీరు ఎవరికి ఇచ్చిర్రు అనేది రిసిప్ట్ ఏది?
అవును సార్. దీంట్లో అప్డేట్ చేస్తా సార్ నేను. సబ్ సెంటర్స్ నుంచి ఎవరెవరికి ఏం ఇష్యూ చేస్తున్నాం అనేది రాసేసి పెట్టేస్తాను సార్.
మరి ఇక్కడ ఎన్ని వచ్చినా ఎందుకు ఎంట్రీ చేయలేదు?
ఇవి మేము సార్ ఎంట్రీ చేస్తాను ఇది అప్డేట్ చేస్తాను
మరి ఎట్లా తెలుస్తుంది అమ్మా? ఇప్పుడు నీకు లక్ష వచ్చినాయా, ఐదు లక్షలు వచ్చినాయా, ఎన్ని ఇచ్చినావు అనేది ఇప్పుడు ఇదే కదా రిజిస్టర్ మీ దగ్గర ఉండాల్సింది.
సార్. స్టాక్ రిజిస్టర్ ఒకటే ప్రాబ్లమ్ సార్.
మరి మీ మెడికల్ ఆఫీసర్ ఎప్పుడు అడగలేదా మిమ్మల్ని?
అడిగాను సార్.
మరి
సార్, చేస్తాను సార్.
ఆ.
హండ్రెడ్ సార్.
నాలుగు నెలల నుండి చూసారా?
ఇప్పుడు ఈ రోజు విజిట్ వచ్చింది కదా, రేపే అయిపోవాలి మొత్తం. ఏముంటుందమ్మా, ట్వంటీ ఐటమ్స్ ఉన్నాయి, హార్డ్లీ ట్వంటీ.
యాంటీబయాటిక్ కదమ్మా, సప్లై ఉందా?
ఉంది సార్. హండ్రెడ్ ఎంజీ లేదు, ఫోర్ హండ్రెడ్ ఉంది
what ever. ఇప్పుడు ఇది ఎంత ఎంజీ? ఇది
హండ్రెడ్ ఉంది సార్.
హండ్రెడ్ ఎంజీ ఎప్పటి నుండి స్టాక్ లేదు? రిజిస్టర్ చూడు, ప్రతిదీ అంతే. ఈ సిపిఎం ట్వంటీ ఫోర్ థర్డ్ తర్వాత మార్చి ట్వంటీ ఫోర్ నుండి లేదు ఇక.
Seven sir.
ఏమైందమ్మా?
మామూలుగా ఎట్లుంటుంది తెలుసమ్మా, వచ్చినాక స్టాక్ అక్కడ చూసి ఇక్కడ ఫిజికల్గా ఉన్నా కూడా నిన్ను సస్పెండ్ చేయొచ్చు.
రిజిస్టర్ ఉంది తప్ప రిజిస్టర్
ఏం రిజిస్ట్రేషన్ మూడు నాలుగు నెలల నుంచి నువ్వు ఒక్కరోజు ఒక ఎంట్రీ చేయలేదు,
హండ్రెడ్ ఎంజీ మార్చి నుండి మీరు
చేస్తలేవు నువ్వు అసలు.
మార్చి నుండి ఎంట్రీ చేయకపోవడం ఏందమ్మా?
ఇప్పుడు అందరు ఫార్మసిస్టులు వ్యాక్సిన్ ఇస్తలేరా? కాంట్రాక్ట్ వాళ్ళు కూడా ఇస్తున్నారు. నువ్వు ఇంకా హాయిగా మంచి పని చేసుకోవచ్చు.
చూడండి, మార్చి తర్వాత సిపిఎం ఎంట్రీ లేదు, యాంటీబయాటిక్స్ లేవు. మరి పెట్టకుండా మీరు ఏం చేసిరని?
ఇండెంట్ పెడుతున్నాం సార్.
ఇండెంట్ పెట్టడం ఇవ్వడం కాదు కదా అనేది.
అవునండి, స్టాక్.
మరి ఇది ఎవరు చూడాలి, ఎవరు రాయాలి? మరి ఏం చేస్తున్నారు? రికార్డ్ చేయకండి. ఇప్పుడు ఆ స్టాకే ఉన్నాక ఈ స్టాక్ ఎక్కడ పోయింది? ముందు వచ్చిన స్టాక్ ఎక్కడ పోయింది? ఇప్పుడు ఇది ముందు వచ్చిందమ్మా, ఎంత గ్యాప్ ఉంది? ఇప్పుడు వీళ్ళ దగ్గర రిజిస్టర్స్ చూస్తే ఇప్పుడు మీకు last twenty two thousand twenty త్రీలో రిసీవ్డ్ ఉన్నాయి, ఇష్యూడ్ లేవు. అప్పటి నుండి ఎంత స్టాక్ వచ్చింది, ఇప్పుడు ప్రజెంట్ అసలు ఏముంది, ఈచ్ టాబ్లెట్ వైజ్గా చూడండి ఒకసారి. ఇవేనమ్మా డిస్పెన్సరీ కదా, కొంచెం షార్టేజ్ ఉంటుంది డెఫిషియన్సీ, కాబట్టి మల్టీవైటమిన్ డ్రాప్స్ ఇవ్వండి.
ఎంత తీసుకున్నారు? పోయిన నెల ముప్పై తారీఖు ఎంతమంది? ఒకటి, రెండు, మూడు, నాలుగు. అట్లనే కాదు, జనరల్గా ప్రమోద్ ఒకటి గుర్తుపెట్టుకో, నేను ఆల్రెడీ అందరికి కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్. నలభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రాబ్లం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో వాళ్ళు ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు ప్రైవేట్ కాడికి పోయి చేయించుకునే బదులు మన దగ్గరే నూట ముప్పై నాలుగు రకాల పరీక్షలు చేస్తారు. మీకు ఐడియా ఉంది కదా. సో అది మనం ఫ్రీగా చేయించడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఏమైనా అబ్నార్మాలిటీ ఉంటే ఎర్లీ స్టేజెస్లోనే డిటెక్ట్ అవుతుంది, మనం వాళ్ళకి మంచి వైద్యం చేయొచ్చు. జనరల్గా ఏమవుతుంది అంటే ఏదో ప్రాబ్లం వచ్చి వాళ్ళకి ఆగమైపోయేటప్పుడు మాత్రమే వెళ్తారు. కాబట్టి మ్యాక్సిమం ఒక ఏజ్ గ్రూప్ తర్వాత వాళ్ళకి ఇన్వెస్టిగేషన్స్ అది కంపల్సరీగా lipid profile, L M T, R F T, C B P చేయించండి మ్యాండేటరీ. ఆఫీసర్గా ఇస్తాను. ఆయన ప్రాపర్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ వచ్చిన తర్వాత డెఫినెట్గా దానికి రెస్పాన్సిబుల్ అయిన వాళ్ళ మీద సీరియస్ యాక్షన్.
కంజనైటల్ అనామలీస్ అంటారు.
వినోద ఉన్నప్పుడు బాగా మెయింటైన్ చేసేది సార్. వినోద్ ఉన్నప్పుడు మంచిగా మెయింటైన్ చేసేది.
వాళ్ళ బ్లడ్ ఇంప్యూరిటీ కోసం అంటే ఐరన్ ఉంటుంది.
వినోద ఉండే కదా ఇంతకుముందు ఇక్కడ.
ఈ మధ్య ఎన్ని రోజులే
ఈమె అత్తమ్మకి వచ్చింది. ఈమె వచ్చినాక సిక్స్ మంత్స్ నాకు వినోద.
కరెక్టే, కానీ స్టాక్ ఎక్కడ పోతుందమ్మా? ఉన్నాయి కదా, మళ్ళీ తర్వాత వచ్చినాయి ఎక్కడ పోయినాయి?
అటెండెన్స్ చూసుకోవాలంటే వాళ్ళు రోజు వచ్చినా రేపు వచ్చి మళ్ళీ రాసుకో చేసుకుంటారు. దాంట్లో పెద్ద తగ్గేది ఉండదు కదా సార్.
అందుకనే ఈ రెండు వ్యవ రెండింటి మీద అయితే కష్టం అని చెప్పేసి అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది.
ఇంకా హాల్లో.
జిల్లాలో పెద్ద లేక ఏమైనా లిటిగేషన్ కావాలి ఇంకా వేరే మండలంలో ఇది ఒకటేనా?
ప్రస్తుతానికి అయితే ఇది ఒకటే. అంటే ఇది కూడా అంటే ఇంత ఈ స్థాయిలో అవుతుంది అనేది కరెక్ట్ కాదు.
ఎనిమిది మందిలో ఈయన ఒక్క ఆయనని నేను ఫోను.
మీకు ప్రెషర్స్ వస్తున్నట్లు అనిపిస్తుంది.
అంటే ప్రెషర్స్ అని కాదు కానీ సమ్ సార్ట్ ఆఫ్ అంటే ఇప్పుడు మేము ఎనిమిది మందిని మార్చినప్పుడు అక్కడ అంతా స్మూత్ అయిపోయింది, ఇక్కడ ఎందుకో సమ్ డిస్టర్బెన్స్ ఉంది. అందుకే ఇప్పుడు ఒక సీనియర్ ఆఫీసర్ని కూడా పెట్టడం జరిగింది. రెసిడెన్స్ హెడ్ క్వార్టర్సా?
తాండూరు.